Hi friends, welcome to V G vlogs. అందరికీ నమస్కారం. టుడే నేను సుహాసిని నోముకి వెళ్ళానండి. అది లాక్ చేశాను. అది మీకు అందరికీ చూపిస్తాం. మేము ఎలా ఎంజాయ్ చేసామో చూపిస్తున్నాము. మేము ఇలా రాగానే ఫస్ట్ మాకు టోకెన్స్ ఇస్తున్నారు. తిన పేరే యామిని మట. వీళ్ళ అత్తగారే చేసుకుంటున్నారు నోము. అందరికీ పేర్లు ఇస్తూ నెంబర్ ఇస్తూ ఇన్వైట్ చేస్తున్నారు వాళ్ళు. చూడండి ఎంట్రన్స్ ఎంత బాగుందో. చాలా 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 అరేంజ్ చేశారు వాళ్ళు. సో ఎక్సైటింగ్. లోపల ఎలాగ వచ్చారు ఏటో అవన్నీ చూడాలని చాలా చాలా ఆతృతగా. ఈలోగా మా ఫ్రెండ్స్ అందరూ ఒక సెల్ఫీ తీసుకుందామని అంటే సెల్ఫీ తీసుకున్నాను. ఇలా లోపలికి వెళ్తున్నా, వెళ్ళగానే అక్కడ పాదాలకి పసుపు రాస్తున్నారండి. ముందు ఆ పసుపు రాసుకోండి రమ్మని, పసుపు రాసుకోండి అని చెప్తున్నారు. కానీ చాలా రష్ ఎక్కువగా ఉందని చెప్పి నేను ఒకసారి లోపలికి వెళ్దామని చెప్పి చూద్దామని వెళ్తున్నాను. ఈలోగా ఇంకా ఆతృత ఎక్కువ కదా, కిటికీలో నుంచి చూసేద్దామని చూసేస్తున్నానండి. కానీ ఏంటి కనిపించట్లేదు. కనిపించబోయేసరికి ఇలా కాదని చెప్పి ఒకసారి లోపలికి వెళ్దామని వెళ్ళాను. ఏంటి వెళ్ళాను కానీ ఎంత బాగా అరేంజ్ చేశారంటే చాలా చాలా బాగా అరేంజ్ చేశారండి. చాలా బాగుంది. ఆ ఇన్వైటింగ్ కానీ వాళ్ళు అరేంజ్ చేసే విధానం కానీ చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్గా చేశారు. ప్రతి వాళ్ళు కూర్చున్నట్టు విధంగా చేశారు. ఇదిగోండి ఫస్ట్ సెల్ఫ్ మా వసుధ వాళ్ళ హస్బెండ్, ఇట్లా అల్లి పాప వాళ్ళ ఆయన, అందరూ హాయ్ హాయ్ అని చెప్తున్నారు. చూడండి అందరికీ సువాసినులందరికీ కూర్చోడానికి చైర్స్, తర్వాత బల్లలు అన్నీ ఏర్పాటు చేశారు. ఏటేటి అందిస్తారో అవి కూడా అక్కడ ముందు రోజు రాత్రే వెళ్ళి అన్నీ అరేంజ్ చేసేసుకున్నారు. ఏటేటి ఇస్తారనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మొత్తం టూ పార్ట్స్గా నేను విడదీశానండి. ఇప్పుడు పార్ట్ వన్ చెప్తున్నాను నేను మీకు. చూడండి చాలా చాలా బాగా చేశారు తెలుసా. ఇలా మా ఫ్రెండ్స్ అందరూ ఒకరు ఒకరు వస్తున్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. చూడండి మా ఆతృత మా సందడి ఎలాగుందో చూపిస్తాను నేను మీకు. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి ఒకసారి. ఇగోండి చూ స్టేజ్ చేశారండి డెకరేషను. యామిని వాళ్ళ అమ్మగారు చేశారు. చాలా చాలా బాగా చేశారు. విఘ్నేశ్వరుని డెకరేషన్ చేశారు, అష్టలక్ష్మిని తయారు చేశారు, తర్వాత లక్ష్మీదేవిని తయారు చేశారు, శ్రీమన్నారాయణ ముస్తాబ్ చేశారు. చిన్న చిన్న వెండి సామాన్లండి ఎంత బాగున్నాయో తెలుసా. చాలా ముచ్చటేసింది. సమస్త కోటి దేవతలు అక్కడే ఉన్నట్టుగా అనిపించింది. అంత బాగా డెకరేషన్ చేశారు. ఇది హైలైట్ అండి ఇక్కడ. ఇదే కాకుండా ఇంకా చాలా మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి ఇంకాను. ఇంకా ఇలాగ వస్తూ ఉంటే ఇంకేంటి పెట్టారో చూస్తూ ఉంటే ఇగోండి ఇలాగ మా లక్ష్మక్క హాయ్ చెప్తున్నారు, మా రాధక్క హాయ్ చెప్తున్నారు, మా తోటికోడలండి వీళ్ళు, వీళ్ళే మెయిన్ మాట అంతాను. ఇగోండి మా బాల వికాస్ మేడం గారు చెప్తున్నారు. ఇలాగ మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కసారి సెల్ఫీకి రండర్రా అంటే వస్తున్నారు అందరూను. మరి నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారని అందరికీ తెలియాలి కదా. ఇదిగో చూడండి అందరూ హాయ్ చెప్తున్నారు. మా కిట్టీల మెంబర్స్ అంటే మా వారు డైమండ్ కిట్టి, ప్లాటినం కిట్టి, వెంకన్న బాబు కిట్టి, పద్మావతమ్మ కిట్టి, నాలుగు కిట్టీలు అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ మా సరౌండర్లో ఉన్నాయి. ఆ కిట్టీలో మా వారికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చేసుకుంటున్నారు నోమిది. ఇక్కడ వెత్స శ్రీనివాసరావు గారు, ఇతని ఆధ్వర్యంలోనే అన్ని జరుగుతాయండి. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఫస్ట్ నేనున్నాను అని వస్తారండి. మా బావగారు అవుతారు.
ఇగోండి రండి ఒక్కసారి ఫోటో తీసుకుందాం. మరి మీ అందరికీ చూపించాలి కదా అంత మంచి మనిషిని చూపిస్తున్నాను. ఇదిగోండి మా వెచ్చ శ్రీనివాసరావు గారు. ఇతని ఆధ్వర్యంలో అన్ని జరుగుతాయి. ఏ పని కావాలన్నా మనకి ఏది కావాలన్నా ముందు నేనున్నానని చెప్పి వస్తారు.
ఎలాగుందంటే సినిమా షూటింగ్.
అతను ఏ పని తలబెట్టినా సక్సెస్ అండి. అది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అది మాట. ఇంకా అలాగ వస్తూ ఉంటుంటే ఇగోండి ఇక్కడ మా ఫ్రెండ్స్ చూడండి, ఇలా సందడే సందడి. నేను యూట్యూబ్లో తీస్తున్నాను చెప్పి వరకు వచ్చి హాయ్ చెప్తున్నారు. నా డార్లింగ్స్ అండి వీళ్ళందరూ. చూడండి హాయ్ చెప్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్పండిరా అంటే నేను గౌతమి ఫ్రెండ్ని, మీ యూట్యూబ్లో చూస్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళు ఏదో డైలాగ్ చెప్తున్నారు. అవి కాకుండాను వస్తూ ఉంటే ఇగోండి పాద పసుపు కిందకలా ఎక్కువగా ఉన్నారు కానీ నేను లోపలికి వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు వచ్చాను నేను మళ్ళీ పాద పసుపు రా రాయించుకుంటున్నాను. వదిన మరదళ్ళండి, వాళ్ళు పాద పసుపు నూనె చేసుకున్నారు. సో ఉండిపోయని చెప్పి సుహాసినులు అందరికీ రాస్తున్నారు. రెండు ఇద్దరి చేత రాయించుకోండి అని చెప్తున్నారు. సో మనం నేను రాయించుకున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా మన పాద పసుపు పసుపు రాయించుకునేటప్పుడు కుడి కుడికాలు ఇవ్వాలండి. కుడికాలు ఇచ్చాక ఎడంకాలు ఇవ్వాలి. సో అది రాసేసుకున్నాను. పసుపు రాసుకున్నాక ఇప్పుడు నా నా నాకు ఇచ్చారు పేరు నిధి అండి. నా పేరు నా నిధి అని పేరు వచ్చింది నా బ్యాడ్జీ మీద. ఆ నిధి అనే పేరు ఎక్కడుందా, ఏ చైర్ మీద ఉందా అని చెప్పి నేను చూస్తున్నాను లోపలికి వెళ్ళి. చూడండి ఆవిడ పసుపు రాస్తున్నారు ఇంకాను. ఎంత వేగంగా పసుపు రాస్తే లోపలికి వెళ్ళిపోయి ఎంత వేగంగా కూర్చొని అందరితో ఎంజాయ్ చేద్దామా అని చెప్పి చాలా చాలా ఆతృతగా ఉన్నాను. ఈలోగా నేను ఫోటో తీసేసుకున్నాను. ఆ బాగా తీసుకున్నాక ఇక మా యామినితో మళ్ళీ రా రా అని చెప్పి మళ్ళీ నేను ఫోటో తీసుకుంటున్నాను. మా జ్యోతక్క అందరూ నేను తీసుకున్నామండి. ఎన్ని ఫోటోలున్నా మాకు చాలవండి. మాకు పిచ్చి ఫోటోలన్నా వీడియోస్ అన్నా ఎంజాయ్మెంట్ అన్నా చాలా ఎంజాయ్ చేస్తామండి. చాలా హ్యాపీగా ఆనందంగా ఒకేలాగా అందరూ కలిసిమెలిసి ఉంటామట. మాలాగా ఎవ్వరు ఉండరు, అది మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం. అంత బాగా ఆనందంగా ఉంటాము. ఇక అలేఖ్య అతని పేరు, విజయ అతని పేరు. వీళ్ళందరూ మేము కోలాటం కూడా చేస్తామండి. జై శ్రీమన్నారాయణ కోలాటం మా కోలాటం పేరు. బ్రహ్మోత్సవాలకు మా విజయనగరంలో జరుగుతాయి, చాలా బాగా చేస్తారండి. ఇలా ఇక్కడ మా శ్రీనుబాబు గారికి ఏదో పార్టీ అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు పార్టీ ఏది పార్టీ ఏదని అడుగుతున్నారు. అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నామండి. వసుధ తన పేరు. ఇక ఇలాగ నేను మళ్ళీ ఫోటో తీసుకోవాలి, అందరూ కనిపిస్తున్నారు, మరి నేను ఎలా కనిపిస్తాను ఫోటో తీసేసుకున్నాను నేను. తర్వాత ఇక అందరూ నవ్వులు సంతోషంగా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు మా శ్యామల డార్లింగు. తర్వాత మా రత్న. ఇంకా అది కాకుండాను మళ్ళీ మెయిన్ ఎవరైతే నోవు చేసుకుంటున్నారు ఇదిగోండి యామిని వాళ్ళ అత్తగారు మామగారు రండి అంటే ఇలా ఫోటో దిగండి అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఇదిగోండి ఫోటోకి వాళ్ళ మిస్సెస్ని పిలుస్తున్నారు. వాళ్ళిద్దరూ నోవు చేసుకున్నారండి, సుహాసిని నోవు చేసుకుంటున్నారు. వీళ్ళ దయ వల్ల నేను అందుకున్నాను. చాలా చాలా thanks ఆర్సెట్ వారి కుటుంబానికి చాలా చాలా thanks. ఇక్కడ కుర్చీలన్నిటి మీద ఇలా చాపలు ఇచ్చారు. అలా చాపలు పరుచుకొని ఫస్ట్ మనం కూర్చోవాలన్నమాట.
ఇలా కూర్చొని అని చెప్తున్నారు. ఏంటి ఇంకా హైలైట్ అయితే చిన్న కృష్ణుడండి, ఎంత బాగున్నాయో తెలుసా అచ్చులు వేయించారు. చాలా చాలా బాగున్నాయి. కర్పూర దండలు ఇచ్చారు. అందరినీ కర్పూర దండలు వేసుకోమంటున్నారు. తర్వాత తులసి కోటలు ఇచ్చారు. ఆ తులసి కోటలో పెట్టారండి చిన్న కృష్ణుళ్ళు. ఆ, ఇగోండి చిన్న కృష్ణ ఎంత బాగా చూసారా, తులసి కోటలో పెట్టి ఇచ్చారు కృష్ణుడిని. చాలా చిన్నది, చాలా చాలా బాగుంది. అందరికీ చెరుకు గడలు ఇస్తున్నారండి. చెరుకు గడలు కూడా సువాసినీలు అందరికీ అందిస్తున్నారు. మెయిన్ టీం అందరూ చాలా హెల్ప్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. చెరుకు గడలు ఇస్తే ఇక వాళ్ళిద్దరూ కపుల్స్ అండి. ఫోటో తీ తీసుకుంటున్నారు ఇద్దరు, ఫోటో తీస్తున్నాను నేను. ఇక చెరుకు గడలు పట్టుకుంటూ రండరా అని చేస్తున్నా. ఇలా మా శ్యామల ఏదో వెతుకుతుంది, ఎవరి గురించో చూస్తున్నట్టుంది తను. ఇగండి ఇలాగ అందరూ చెరుకుగడలు తీసుకొని రండి, ఫొటోస్ తీసుకుని అంటున్నాను. ఇలాగ హారిక మాట్లాడుతుంటే రావే చెరుకుగడ పట్టుకుని ఫోటో తీసుకోవే అని అంటున్నాను. ఇక తీసుకొని తను కూడా నాకు సపోర్ట్ చేసింది ఫొటోస్కి, వీడియోస్కి అన్నిటికీను. ఇక మా రత్న తిను. ఆ, తర్వాత ఇగోండి అక్కడే నా నా ప్లేస్ అది. నేను మరి నేను వీడియో తీస్తున్నాను కదా, సో నా ప్లేస్ ఖాళీగా ఉంది. తర్వాత వసుధ, ఆ, ఇంకా అది కాకుండా ఇక అందరూ రండి ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకోండి అని చెప్పి చెరుకుగడలతో పట్టుకోండి అని చెప్పి అందరికీ వీడియోస్లోకి రమ్మంటున్నాను నేను. ఇక చూడండి అందరూ ఎంతమంది ఎంతమంది సువాసనలు తెలుసండి. నిజంగా ఎంత చాలా చక్కగా అందంగా తయారయ్యారు. అందరూ చాలా సపోర్ట్ చేశారు. అందరూ చెరుకుగడలు పట్టుకొని అందరూ ఫొటోస్కి వచ్చారు. ఇక ఇది మండపం బ్యాచ్ యంగర్స్ మాట, చాలా ఎంజాయ్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు వీళ్ళందరూ. చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇక ఇలా మా లల్లి పాప వస్తుంది. తనేమో వేరే నోము అందుకొని వచ్చింది, సో అందుకే లేట్ అయిపోయింది. ఈలోగా అందరూ హాయ్ హాయ్ చెప్పండి అని అంటున్నాను నేను. మళ్ళీ చెప్తున్నాను కదా, ఎన్నిసార్లు వీడియోస్ తీసినా మాకు ఇంకా తనివి తీరదండి. ఇంకా ఫొటోస్ వీడియోస్లోకి వస్తూనే ఉంటాము. ఇక మా లల్లి పాప నా ప్లేస్ ఏది అని వెతుకుతుంది కూర్చోవడానికి. ఇక కూర్చో అమ్మ, ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్తుంది. ఇక భాను అండి, తిను భవానీ తిని పేరు, తిను హాయ్ చెప్తుంది మీకు. అది కాకుండా ఇగోండి ఈలోగా అందరికీ పువ్వులు ఇస్తున్నారండి. సుహాసిని పువ్వులు ఇవ్వాలి కదా, మనంటే మేము వచ్చి కూర్చున్నాక ఇంకా ఒకటి ఒకటి ఇస్తున్నారండి. ముందు రోజంతా అన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు పువ్వులు, స్వీట్లు, డబ్బులు అన్నీ ఇస్తున్నారు. మీకు అది కూడా వీడియోలో చూపిస్తానండి నేను. అందరికీ పువ్వులు ఇస్తున్నారు. మీకు వీడియో తీస్తానని నేను చెప్తున్నాను నేను. ఆవిడ సపోర్ట్ చేస్తున్నారు. మాకు మీ ఛానల్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేస్తానని అంటున్నారు. ఇలాగ యామిని చెరుకు కళ్ళిసి చూడండి, రావే ఒకసారి మళ్ళీ రా, మళ్ళీ చూపించు నీ ఫేస్ అని చెప్పి మళ్ళీ యామినికి హాయ్ చెప్తున్నాను నేను. ఇక మళ్ళీ సపోర్ట్ చేసి హాయ్ హాయ్ అని అంటుంది తను. తనకు మరి వర్క్ ఎక్కువగా ఉంటది కదండి, కోడలు కదా, ఆర్సిట్టి వారి కోడలు కదా, వాళ్ళ అత్తగారే నోట్ చేసుకుంటున్నారు కదా, అందరూ పలకరిస్తారు కదా. ఇగోండి సుహాసినికి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ ఇలా పెట్టారండి వాళ్ళు. మీకు అవి ఏంటేంటి ఇచ్చారో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ప్రతిదీను. ఇలాగ యామిని ఒక పేపర్ ఇచ్చింది, దాని మీద ఫోన్ నెంబర్ నేము రాసుకోమంటుంది లక్కీ డిప్కి. మా జ్యోతకి ఎవరైనా పాప ఏడుస్తుంది అనుకుంటాను, ఎత్తుకుంది తను. ఇలాగ మా బావగారేమో అందరికీ సప్లై చేస్తున్నారు. అంత పెద్ద పొజిషన్లో ఉన్నా అతను అందరికీ హెల్ప్ చేస్తారు నార్మల్గా చక్కగాను. అందరికీ డ్రింక్స్ ఇస్తున్నారండి. నాకైతే ఓపెన్ చేయమంటావు మరదలా అని అడుగుతున్నాను నన్ను. నాకు వద్దండి, నాకు అలాగే ఇచ్చేయండి అని చెప్తున్నాను నేను. అది కాకుండా ఇక తర్వాత ఏమో పది రూపాయల నోట్ పెట్టి దక్షిణ ఇస్తున్నారు. డబ్బులు పెట్టాలి కదా, డబ్బులు ఇస్తున్నారండి, అందరికీ పెడుతున్నారు డబ్బులు. ఇలాగ పంతులు గారు వచ్చి పుణ్యావచనలు జల్లుతున్నారండి అందరికీను. మొత్తం పంతులు గారు వచ్చి పుణ్యావచనలు జల్లుతారు. Thanks అండి. నెక్స్ట్ వీడియోలో మీకు సెకండ్ పార్ట్ చూపిస్తాను.